ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన అమ్మాయిలు అత్తింటి వారికి అదృష్టం తీసుకొస్తారట. అలాంటి వారు కోడలిగా వస్తే మాత్రం భర్తతో పాటు అత్తామామలకు కూడా అదృష్టంతో ధనలాభం కలుగుతుంది. అత్తింట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. కొందరు అమ్మాయిలు అత్తింటికి అదృష్టాన్ని తీసుకొస్తారు. వీళ్లు కోడలిగా ఇంట్లో అడుగు పెడితే మాత్రం ధనలక్ష్మి తలుపు తట్టినట్లేనట. అత్తామామలకు బాగా డబ్బు వస్తుంది, ధనవంతులవుతారట. అలాంటి అమ్మాయిల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుందట. ఆమె చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరికీ బాగా కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులు కూడా అదృష్టవంతులుగా మారుతారు. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయి వల్ల తన భర్తకు, అత్తామామలకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం కూడా బాగా వస్తుంది. ఇలాంటి అమ్మాయిలు కోడలిగా వస్తే మీ ఇంట్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. ప్రతి పనిని చాలా సీరియస్గా తీసుకుంటారు. వీళ్లు డబ్బును ఖర్చు చేయరు. ఈ అమ్మాయిలకి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఎన్నో పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తారు. ఈ అమ్మాయిలు నివసించే ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు అత్తింటికి వస్తే గౌరవ మర్యాదలను కాపాడతారు. ఇంట్లో వాళ్లకి ఏ కష్టం లేకుండా అందరినీ బాగా చూసుకుంటారు. బి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీళ్లకి జీవితంలో దేనికీ లోటు ఉండదు. ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలకు అదృష్టం కలిసి వస్తుంది. వీరి వల్ల కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా వినయంగా ఉంటారు. వీరికి ప్రేమగా చూసుకునే భర్త, కూతురిగా చూసుకునే అత్తమామలు వస్తారు. అత్తామామలందరూ ఈ అమ్మాయిని బాగా గౌరవిస్తారు. ఈ పేరుగల అమ్మాయి ఇంట్లోకి వచ్చిన తరువాత తన భర్తకి, అతని కుటుంబానికి బాగా అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా, సామాజికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలపై లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా ఉంటుంది. ఈ అమ్మాయిలు రాకతో అత్తింటివారికి డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఎల్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. వీరు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ అమ్మాయిల వల్ల అత్తిల్లు త్వరలోనే ధనిక కుటుంబంగా మారుతుంది. ఎల్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టమూ రానీయరు. హెచ్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో సిరిసంపదలకు, సుఖసంతోషాలకు లోటు ఉండదు.
ఈ పేరు ఉన్న అమ్మాయిలపై లక్ష్మీదేవి ఆశీర్వాదం బాగా ఉంటుంది. హెచ్ అక్షరంతో పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తమ భర్తకి కష్టాలు ఉండవట. ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరియర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా, సంపద పరంగా వీరు నిజంగా అదృష్టవంతులవుతారు. చాలా మంది తమ భవిష్యత్ గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అయితే ఎవరితో పనిలేకుండా మీకు మీరు పుట్టిన వారం తెలిస్తే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం రోజున పుట్టినవారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఈరోజు పుట్టిన వారిలో 70% మందికి కోపం ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటివారిపై జాలి దయ కలిగి ఉంటారు. ఇతరులకు బాగా సాయం చేస్తారు. మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు, అలాగే చాలా తెలివైనవారు. బుధవారం జన్మించిన వ్యక్తులు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి అసలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. గురువారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం పుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. జ్యోతిషశాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా మన భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని పండితులు చెబుతుంటారు. పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు రెండక్షరాల పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పిల్లలకు దేవుళ్ల పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. పిల్లలకు దేవుళ్ల పేర్లు పెట్టడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఆడపిల్లలకి నక్షత్రాల పేర్లు ఉండకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు అన్నిటికీ చంద్రుడు ఒక్కడే భర్త. కాబట్టి ఇంటి ఆడపిల్లలకి నక్షత్రాల పేర్లను పెట్టకూడదు. మీ పూర్వీకులు, పెద్దవాళ్ల పేర్లను మిక్స్ చేసి పిల్లలకు పెడుతుంటారు. సెంటిమెంట్ కోసం అలా చేసినా మీ పిల్లలకు మీ పూర్వీకుల పేర్లు పెట్టకూడదు. ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల మీ చిన్నారి పెరిగి పెద్దయ్యాక చాలా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు.
అందువల్ల గతంతో సంబంధం లేకుండా మీ చిన్నారికి పేరు పెట్టాలి. కాబట్టి మన సెంటిమెంట్స్ కంటే చిన్నారి సంతోషమే ముఖ్యం. అలాగే మీ పిల్లలకి పెట్టే పేరులో సున్నా ఉండకూడదు అని గుర్తుంచుకోండి. సున్నా ఉన్న పేరు వాళ్లకి జీవితంలో అభివృద్ధి ఉండదట. పేర్లు మార్చుకుంటే కలిసొస్తుందని చాలా మంది అనుకుంటారు. అది కేవలం మూఢనమ్మకం మాత్రమే అని పండితులు సూచిస్తున్నారు. ఒకసారి పెట్టిన పేరును మార్చడానికి వీలు లేదని శాస్త్రంలో గట్టిగా చెప్పబడింది. కానీ ఈ విషయం తెలియక చాలా మంది పేరు మారిస్తే కలిసొస్తుందని అనుకుంటున్నారు. మన మనసు దేనిపట్ల అయితే పాజిటివ్గా ఆలోచిస్తుందో దాని పరంగానే జీవితం నడుస్తుంది తప్ప పేరును మార్చేసుకున్నంత మాత్రాన జీవితం మారిపోదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.